భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కంచె మేసిన చేను. ఈ కథను రచించిన వారు గంటి భానుమతి గారు. కంచె మేసిన చేను కథ. ఇక కథలోకి వెళదాం. వాన వెలిసింది, కానీ ఉరుములు మెరుపులు ఈదురుగాలి తగ్గలేదు. ప్రకృతి భీభత్సంగా ఉంది. అంతే, గదిలో మంచం మీద కూర్చున్న శాంత చెదిరిపోయిన జుట్టు, నలిగిపోయిన చిరిగిపోయిన బట్టలు, ఎర్రగా వాచిన కళ్ళు, చలనం లేని బొమ్మలాగా కూర్చుండిపోయింది శాంత. పది దాటాక శంకర్రావు వచ్చాడు. వస్తూనే కలయి చూస్తూ విగ్రహంలా కూర్చున్న శాంత ముందు నించున్నాడు. అతని కేసి ఒక్కసారి చూసి బావురుమంటూ అతని చేతిలో మొహం ఉంచింది. పరిస్థితి అర్థమైనట్లుగా చూసి ఎవరు అన్నాడు. సంతోష్ అంది వెక్కిళ్ల మధ్య. పావుగంట గడిచాక లేచి మంచినీళ్లు తాగి జుట్టుని గోళ్లతో దువ్వి వేలుముడి వేసింది. శంకర్, పోలీస్ రిపోర్ట్ ఇద్దాం నడు అంది. నిదానంగా చూశాడు. గుమ్మడికాయ కత్తిని ఢీకొంటే అది హీరోయిజం అవుతుందా? ఆత్మహత్య అవుతుంది. ఆవేశం, కోపం, అవమానంలో మునిగి ఉన్న నువ్వు పోలీస్ రిపోర్ట్ ఇస్తానడంలో ఆశ్చర్యం లేదు. ఇప్పుడు జరిగినది ఓ ఎత్తు, రిపోర్ట్ ఇచ్చాక జరగబోయేది ఓ ఎత్తు. తీక్షణంగా చూసింది శంకర్ వైపు. ఓ స్త్రీకి అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని పోలీసుల వరకు తీసుకెళ్లకపోవడం మహానేరం. నాకేం చెప్పకు, చదువుకున్న దాన్ని. చదువు విజ్ఞానం కోసమే కాదు, అవసరం అయినప్పుడు చేతల్లో చూపించినప్పుడే బాధ్యతాయుతమైన సిటిజన్గా ప్రవర్తించగలను. నన్ను పిరికిదాన్ని చేయకు. ఆ పోలీసులకు నిజం నిర్భయంగా చెప్పి సంతోష్ని కటకటాల వెనక్కి తోయించాలి. ఈ క్షణంలో మన చుట్టుపక్కల వాళ్ళు సాక్షులు. నిర్వికారంగా ఆమె కేసి చూశాడు. సాక్షులు, సాక్ష్యం. మన ఊరి పోలీసుల సంగతి అందరికీ తెలిసిందే. సాక్షులంటున్నావు. వీళ్ళంతా నీకు అండగా ఉండి సాక్ష్యం చెప్తారన్న నమ్మకం నీకుందేమో గాని నాకు లేదు. బలం ఉన్నవాడికే రోజులు, డబ్బు మాట్లాడే రోజులు, మోసపోయిన వాళ్ళనే నేరస్తులుగా చూసే రోజులు. నీ ప్రతీకారం కుక్కను కరవడం లాంటిది. అది తిరిగి నిన్ను కరుస్తుందన్న సంగతి మర్చిపోకు శాంత. ఆశ్చర్యంగా చూసింది శంకర్ని. సమర్థిస్తున్నావా? ఆ సంతోష్ ఏం చేశాడో తెలిసి కూడా? తడబడ్డాడు. పొరపాటు శాంత, నేను ఆ సంతోష్నేమీ సమర్థించడం లేదు. గోడకు ఢీకొడితే తలకి బొప్పి కడుతుందని నీకు తెలియడం లేదు అని చెబుతున్నాను. లాభం లేని పోరాటంలో మనసు అలసిపోవడం తప్ప మరోటి ఉండదు. ఇంకా లాభనష్టాలేమిటి? న్యాయం కోసం పోరాటం. నేరాలు చీకట్లోనే జరుగుతాయనడానికి మరో నిదర్శనం. దోచుకునేవాడికి అనుకూలించే అజ్ఞానంతో నువ్వు మాట్లాడకు. ఆలస్యం అయిపోతుంటే కేసులు, అందులో ఇలాంటివి వీక్ అయిపోతాయి. నా సహనం సంతోష్కి శక్తినే ఇస్తుంది.
శంకర్ కదల్లేదు. ఒక్కసారిగా లేచి శంకర్ మొహం ముందుంచింది చేతిని. ఇదా ఓ భర్తగా నాకు నీ నుంచి లభించే రక్షణ? ఇదా నీ ప్రేమ? స్కూల్లో ఉన్నప్పటి నుంచే ప్రేమించానన్నావు, పెళ్లి కాకుండానే గర్భవతిని చేశావు, మాయమాటలు చెప్పి అబార్షన్ చేయించావు. తల విదిలించాడు. మరి నువ్వు నన్ను ప్రేమించలేదా? ప్రేమించానని మోసం చేశావా? కళ్ళు పెద్దవిగా చేసి అన్నాడు. ప్రేమ? హుం, పదహారేళ్ల వయసులో ప్రేమించాను కాబట్టే నీ మాటలకి లొంగిపోయాను. ప్రేమంటే సరి అయిన అర్థం తెలియలేదు కాబట్టే గర్భం దాల్చాను. చేసింది తప్పు అని తెలిసింది కాబట్టే అబార్షన్ చేయించుకున్నాను. అవమానాలు అపహాస్యాలు భరించలేక ధైర్యంగా మహిళా సంఘాలను ఆశ్రయించి ఈ సంఘంలో నాకు ఓ స్థానం కల్పించుకోవాలని నిన్ను పెళ్లి చేసుకున్నాను. నాకన్నా అన్ని విధాలా తక్కువ అయినా నిన్ను భర్తగా అంగీకరించాను. ఇవన్నీ కూడా నా ప్రేమలోనివే. కానీ పొరపాటు జరిగిపోయింది. చెప్పనా నేను చేసిన పొరపాటు? నీ వ్యసనాలని చూడడం మర్చిపోవడం, చూసి చూడనట్లు వదిలిపెట్టేశాను. అసలు వ్యసనాలు ఉన్న మనిషిని ప్రేమించకూడదని పదిహేను పదహారేళ్ల వయసులో ఏం తెలుస్తోంది? రాను రాను నువ్వు చెడ్డ భర్తవి అని తెలుసుకున్నాను. కానీ మామూలు ఆడదాన్ని అయిపోయాను. జీవితం ఆనందంగా సుఖంగా ఉండాలంటే కన్నీళ్లు కార్చకూడదు అని అనిపించి రాజీలతో సర్దుబాట్లతో గడుపుతున్నాను. శంకర్ మొహం అవమానంతో ఎర్రగా అయింది. ఇంక చాలు నడు, రిపోర్ట్ ఇద్దామంటే వద్దని ఎందుకంటాను, నడు అంటూ స్కూటర్ మీద ఆరు మైళ్ళ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. కునికిపాట్లు పడుతున్న ఇన్స్పెక్టరు బద్ధకంగా కళ్ళు తెరిచి చూశాడు. చెదిరిన జుట్టుతో నల్లమబ్బుల చాటున ఉన్న చందమామ లాంటి మొహం, ఎర్రగా వాచిన కళ్ళు. ఒక్కసారి మత్తు వదిలింది. కొంచెం అర్థం అయినట్లుగా మొహం పెట్టి తల ఊపాడు. మెల్లగా పెన్ను చేతిలోకి తీసుకుంటూ వాళ్ళ వైపు చూశాడు. ఏంది? శాంత భుజం తట్టాడు శంకర్. నన్ను నన్ను రాత్రి వాక్యం పూర్తి చేయలేకపోయింది. అంతవరకు ఉన్న ఆవేశం, కోపం ఒక్కసారిగా ఆమెను వదిలేశాయి. ఏదో కాంప్లెక్స్ శాంతను చుట్టేసింది. రిపోర్ట్ రాయాలి. ఆ చెప్పు, పేరు? శాంత మెల్లిగా చెప్పింది. ఆ ఏమాయే చెప్పు. విషయం ఎంత డెలికేటో ఇక్కడికొచ్చే వరకు తెలియలేదు. ఎవరో గుర్తుపడతావా? తల ఊపింది. ఎవరు? నేను పనిచేసే స్కూలు యజమాని సంతోష్ బాబు. అదిరిపడ్డట్టుగా కదిలాడు. తమాయించుకున్నాడు. రేప్ చేసింది సంతోష్ బాబు అని ఎట్లంటావు? సాయంకాలం సంధి కరెంట్ లేదాయే, నీ భర్త కూడా కావచ్చు. ఛీ అనుకుంది. సంతోష్ మీ ఇంటికి ఎప్పుడొచ్చిండు? ఆరు దాటింది. చీకట్లో వర్షంలో మా ఇంటికొచ్చాడు. నీ ఇంటికి సంతోష్ వస్తుంటే ఎవలన్నా చూసిండ్రా? అందరూ మా ఇంటి కాంపౌండ్లోని వాళ్ళంతా చూశారు. మంచిది. మరి సంతోష్ ఎందుకొచ్చే? ఏడో క్లాస్ పిల్లలకి పరీక్షల్లో అన్ని ఆన్సర్లు బోర్డు మీద రాయమని అన్నాడు. ఆ తప్పు పని నేను చేయనన్నాను.
పెన్ను కింద పెట్టి ఆమె మొహంలోకి చూశాడు. నువ్వు వాళ్ళ ఇస్కూల్లా పనిచేస్తావా? తల ఊపింది. ఆ నీతులకే రేపు చేసిండా? సిగ్గుగా అనిపించింది శాంతకి. మూడేళ్ల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. నా మీద మరి అతనికి ఏం అభిప్రాయం ఉందో నాకు తెలీదు. నేనెప్పుడూ అతనితో మాట్లాడలేదు. రోజూ పొద్దున వస్తాడు. ఓ రెండు గంటలు స్కూలు పని చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ ఏడాదే బిఏ పాస్ అయ్యాను. ఏడో క్లాసుకు వెళ్ళడం కూడా ఇదే మొదటిది. నీ భర్త ఈయననేనా? పెన్నుతో చూపించాడు. అవునన్నట్లుగా తల ఊపింది. ఎక్కడ పనిచేస్తాడు? ఎక్కడనేనా? అన్నారంలో, రైస్ మిల్స్లో. గుర్తొచ్చినట్లుగా రాయడం ఆపి తలెత్తాడు. లక్ష్మీ రైస్ మిల్స్లోనా? అది సంతోష్ వాళ్ళదే కదా? శాంత పిడుగుపడ్డట్లుగా చూసింది శంకర్ వైపు. నాకు తెలీదు అది సంతోష్ వాళ్ళదని. నిజంగా? ఏమైనా కానీ డాక్టరమ్మ చూడాలి ఇట్లాంటివన్నీ. పరీక్ష చేయాలా, రిపోర్ట్ రావాలా. ఏడు గంటలకి రేపు సంతోష్ చేసిండని ఆమె చెప్పాలా. ఆమె సూర్యాపేటలో ఉంటుంది. పొద్దుగాలరా పో అన్నాడు. ఒక్కసారి నీరసం వచ్చేసింది. నిస్సత్తువుగా ఇంటికి వచ్చి గోడకి చేరబడి మోకాళ్ల మీద తల ఆంచింది. కొవ్వొత్తి వెలిగించాడు శంకర్. ఆమెను చూస్తూ ఆమె దగ్గరకొచ్చాడు. ఆ గుడ్డి వెలుగులో వడలిపోయిన మల్లెపువ్వులా ఉంది శాంత. ఈ స్త్రీ శక్తిని ఎలాగైనా స్వాధీనం చేసుకున్నాను. పాపం లేత కొమ్మను పట్టుకుని ఊగుతోంది మనసులో అనుకున్నాడు. నీ అప్పటి అహంకారం ఏది? శంకర్ పెదవులు విచ్చుకున్నాయి సన్నటి నవ్వు. శాంత అన్న మాటలు గుర్తొచ్చాయి. నువ్వు చాలా చెడ్డవాడువని తెలుసు. అయినా మంచి భర్తగా మారతావన్న నమ్మకంతో నన్ను నేను ఆత్మవంచన చేసుకుంటున్నానని అనిపిస్తోంది. మంచి భర్తను ఎలా అవుతాను? నువ్వు నా మీద చేయి చేసుకున్నావు, పోలీసు రిపోర్ట్ ఇస్తానన్నావు, బెదిరించావు కదా. ఇప్పుడేం చేయగలవు? ఇప్పుడు ఎలా బెదిరించగలవు? నా ఇంటి ముందు డేరా వేసి మహిళా సంఘాల అండ చూసుకొని నిన్ను పెళ్లి చేసుకునేట్లుగా ఒప్పించావు. నీ జీవితం చిన్నాభిన్నం చేయనా? ఆ నవ్వుని అనువాదం చేస్తే ఇదే అర్థంతో ఇలాగే ఉంటాయి. కానీ శాంత ఆడదే, ఈ దౌర్భాగ్య క్షణంలో అబల. అందుకే మేకపిల్లలా వాలిపోతోంది. కసాయివాడిని మళ్ళీ నమ్ముతోంది. శాంత, ఎలా ఉన్నావో? లేచి స్నానం చెయ్యి, అలా జారిపోకు. నా మాట విను, కొంచెం తేలికవుతుంది, లే అంటూ నెమ్మదిగా బాత్రూంలోకి తోశాడు. కరెంటు వచ్చింది. ఆవకాయ అన్నం కలిపి ఆమె నోట్లో పెట్టాడు. మనిషి కరిగింది. పెరుగన్నం కూడా పెట్టాక మూతి తుడిచి మంచినీళ్ళిచ్చాడు. మనసు కరిగింది. బయట మెరుపులు ఉరుములు తగ్గినా ఈదురుగాలులు తగ్గలేదు. కిటికీలోంచి తేమగాలి రివ్వున వీస్తోంది. కరెంటు మళ్ళీ పోయింది. చీకటి. శాంత తలని తన ఒళ్ళో పెట్టుకుని ఆమె జుట్టు చెంపలు సవరిస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత ఆమె పక్కన పడుకుని ఆమె వీపు భుజాలు నిమురుతూ మెల్లమెల్లగా ఆమెను ఆక్రమించుకున్నాడు.
ఓ పావుగంట తరువాత ఇద్దరూ బట్టలు సరిచేసుకున్నారు. శంకరు కిటికీ దగ్గర నుంచుని సిగరెట్ వెలిగించుకుని కిటికీలోంచి చీకట్లోకి చూస్తూ ఉండిపోయాడు. నువ్వు చెడ్డవాడివని తెలుసు. అయినా ఎప్పటికైనా మంచి భర్తగా అవుతావన్న నమ్మకంతో నన్ను నేను ఆత్మవంచన చేసుకుంటున్నాను. పెదవుల మీద నవ్వు. శాంత ఆ చీకట్లో చూడలేదు కానీ ఒకవేళ చూసినా ఆ నవ్వులోని క్రూరత్వాన్ని కనిపెట్టగలిగేది కాదేమో. వెనక్కి తిరిగి చూశాడు శాంత వైపు. వెల్లకిలా పడుకుని పైకప్పు కేసి చూస్తోంది, ఆలోచిస్తోంది. ఏం జీవితం? పదహారేళ్ల వయస్సులోని ప్రేమ ఏమిచ్చింది? అపహాస్యాలు, అనుమానాలు, అపశృతులు. ఇంట్లో వాళ్ల దృష్టిలో జుగుప్సాకరమైన పెళ్ళి. చుట్టూ అందరూ ఉన్నారు కానీ ఎవ్వరూ పలకరు. నేల మీద నలిగిపోయిన హృదయ సౌకుమార్యం, మలినం అయిపోయిన జీవితం, అందులోంచి మౌనం, ఆ వెంటనే దీనత్వం, గాయపడ్డ మనసులోంచే నెత్తురు. మళ్ళీ మళ్ళీ కన్నీళ్లు పక్కనుంచి కారిపోతున్నా తుడుచుకోవడానికి ప్రయత్నించలేదు. మర్నాడు పొద్దున్నే శాంత శంకర్ ఆసుపత్రికెళ్లారు. డాక్టరు ఆ రోజున తొందరగానే వచ్చింది. శాంత లోపలికెళ్ళింది. ఆ డాక్టరు కళ్ళజోడులోంచి శాంతని పరీక్షగా చూసింది. శాంతలో ఓలాంటి కాంప్లెక్స్ బయలుదేరింది. ఓ డాక్టరుకుండాల్సిన కరుణ, దయ, ఆర్ద్రత ఆ కళ్ళల్లో ఆమెకి ఏమీ కనపడలేదు. ఆ నోరు వంపు అది చూస్తే ఏమిటో కఠినంగా అనిపించింది. పడుకోండి. కదిలింది శాంత. ల్యాబ్ టెక్నీషియన్ రెండుసార్లు అటూ ఇటూ తిరిగాడు. రిపోర్టు వచ్చింది. రిపోర్టు ప్రకారం ఆమెను అనుభవించింది ఓ ఐదారు గంటల క్రితం. అంటే ఈ తెల్లారుజామునన్నమాట. అంటే భూమిలోకి కూరుకుపోతోంది శాంత. అంటే ఆమె రిపోర్ట్ ఇచ్చినట్లుగా ముందు రోజు సాయంత్రం ఏడు గంటలకి కాదు కాబట్టి సంతోష్ కాదు. శాంత ఒక్కసారి చూసింది శంకర్ వైపు. శంకరు తల తిప్పుకున్నాడు. అర్థం చేసుకుంటే ఆ చూపులో వెయ్యి అర్థాలు, ఎన్నో చీత్కారాలు. అన్యాయం జరిగింది. కానీ ఎలా జరిగిందో శాంత ఇంటి పక్క వాళ్ళకి అర్థం కాలేదు. ఏం జరిగింది? డాక్టర్ డబ్బు తీసుకుందా? ల్యాబ్ టెక్నీషియన్ని కొన్నారా? శాంతను బెదిరించారా? రాజకీయం చేశారా? లేకపోతే రిపోర్టు తప్ప? ఏడు గంటలకి సంతోష్ చేసినది రేపు. తెల్లవారుజామున శంకర్ చేసినది రేపు కాదు. సమయం, సందర్భం తెలివిగా క్యాష్ చేసుకున్న భర్త హోదాలోని శంకర్కి లొంగిపోయింది. సంతోష్ని రక్షించడానికే శంకర్ వేశాడేమో ఈ పథకం. ఇంటికొచ్చాక చాలాసేపు గోడకి జారగిలబడి ఆలోచనలో ఉండిపోయింది.
శంకర్ ఇంటికి రాలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఊహించింది. అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు. చీకటి పడింది. ప్రకృతి పరంగా బలహీనురాల్ని, అందుకే వాళ్ళిద్దరూ పశువులయ్యారు. కానీ మానసికంగా బలవంతురాల్నే. గుమ్మడికాయని కత్తితో కాదు గొడ్డలతో నరకగలను అన్న ధైర్యం వచ్చే వరకు అలాగే కూర్చుంది. ఇక్కడ ఉండడం అంత నీచం మరోటి లేదు. ఒక్కసారి లేచింది. మహిళా సంఘాలు గుర్తొచ్చాయి. ఉన్న చీరలు సర్దుకుంది. బయటకొచ్చింది. హైదరాబాద్కి వెళ్లే బస్సులు ప్రతి అరగంటకి ఉన్నాయి. నిన్న సరిగ్గా ఇదే టైంకి శంకరు సంతోష్ని రక్షించడానికి తనని లోబరుచుకున్నాడు. ఈ రోజున అదే టైంకి నిర్ణయం తీసుకుని గడప దాటింది. టైము ఐదు. చీకటిగా ఉంది. అయినా రాని సూర్యుడి వెలుగులు భూమిని చేరుకోవడానికి మబ్బులతో పోట్లాడుతూ దోబూచులాడుతున్నాయి. బాగా పొద్దెక్కాక శంకర్ ఇంటికొచ్చాడు. శాంత లేదు. ఆమె తాలూకు వస్తువులు కూడా లేవు. టీవీ మీద రిమోట్ కింద ఆమె రాసిన ఉత్తరం కనపడింది. స్త్రీలంతా ఆటబొమ్మలని అనేవాడివి. నేను ఒప్పుకోలేదు. పైగా వెర్రిగా వాదించాను. కానీ ఈ రోజున నిజంగానే ఆటబొమ్మను చేశావు. నీ స్టేట్మెంట్కి బలం ఇచ్చుకున్నావు. సరదాగా ఆడుకున్నావు. ఆడుకోమ్మని నీ ఫ్రెండ్కి కూడా ఇచ్చావు. కానీ నేను నా జీవితం అంతా అయిపోయిందని అనుకోలేదు. నా జీవితాన్ని నేను సరిదిద్దుకోగలను. నీలాగా ఓ నీచత్వంలోంచి మరో నీచత్వంలోకి కాదు. గ్రేస్గా నిన్ను ఎదిరించడానికి దేవుడు నాకు ఇచ్చిన శరీర బలం చాలకపోవచ్చు. నా ఆత్మబలం చాలు. నరాల్ని చీల్చేసిన అనుభవాలు నా జీవితాన్ని చెక్కుకునే ధైర్యం ఇస్తున్నాయి. అగ్నిలా కాల్చేసే సందేహాల్లో కాలిపోను. కొలిమిలోంచి పైకి వచ్చిన బంగారంలా నా జీవితాన్ని నేను మెరుగుపరుచుకోగలను. భవిష్యత్తు ఎలా ఉన్నా సరే చీకట్లోంచి గోతుల్లోంచి ప్రయాణించగలను. ఆ శక్తి నాలో ఉంది. నాలాంటి వాళ్ళకి అండగా నిలిచే చట్టాలున్నాయి. వాటినే నేను ఆశ్రయిస్తాను. జగన్నాథ రథచక్రాల్లాంటి ఆ చట్టాల కింద నువ్వు నలిగిపోయేలాగా చేయగలను. ఆ నమ్మకం నాకుంది శాంత. ఆ అంటూ చప్పరించేసి ఆ ఉత్తరాన్ని చింపేశాడు. బనీనులో దాచుకున్న నోట్ల కట్టల్ని తీసి లెక్క పెట్టుకోవడంలో మునిగిపోయాడు. ఫ్రెండ్స్, ఈ కథ భూమిక మాసపత్రికలో జూను రెండు వేల ఎనిమిదిలో ప్రచురించబడింది. కథ చాలా బాగుంది కదండి. నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి. సెలవా మరి.